నమస్తే, నేను Priyanka. Welcome to A one T V News. వివరాల్లోకి వెళ్తే సీఎం చంద్రబాబు మాట్లాడుతూ తన ప్రభుత్వంలో ప్రారంభించిన అన్ని ప్రాజెక్టులు విజయవంతంగా పూర్తయ్యాయని గుర్తు చేశారు. ప్రత్యేకంగా అమరావతి నగర ప్రణాళికలో ల్యాండ్ పూలింగ్ విధానాన్ని అమలు చేసి భూములందించడం ప్రపంచ చరిత్రలోనే ప్రత్యేకమన్నారు. ఈ విధానం ద్వారా రాష్ట్ర అభివృద్ధికి దోహదమైందని, ఇతర ప్రాజెక్టుల కోసం కూడా ప్రజల భాగస్వామ్యం, సమన్వయంతో పనిచేయాల్సిన అవసరం ఉందని సీఎం చంద్రబాబు స్పష్టం చేశారు.
లేదు మనకు, మీరు గుర్తుపెట్టుకోవాలి. అలాంటి ప్రదేశ అలాంటి సమయంలో మన ఆలోచన విధానం ఏం చేయాలని ఆలోచించినప్పుడు ఎవరిని అడిగినా కూడా చాలా సింపుల్గా ఇరవై ఐదు పార్లమెంట్లు ఉన్నాయి. ఒక పక్క పన్నెండు, ఇంకొక పక్క పన్నెండు, పదమూడో పార్లమెంట్ ఈ గుంటూరు. రాజధాని ఎక్కడ రావాలంటే ఇక్కడే రావాలని చెప్పాల్సింది పోయి దీనికి లేనిపోని పంచాయతీ పెట్టారు. అక్కడి నుంచి ప్రారంభమైంది. ఆ సమయంలో నాకైతే అసెంబ్లీలో కూడా ఎక్కడ రాజధాని పెట్టాలంటే లేనిపోని సమస్యలు క్రియేట్ చేసి ఎవరెవరు మా ఊరికే కావాలనే పరిస్థితికి వచ్చారు. నేను ఒకటే ఆలోచించాను, ప్రతి ఒక్క ఊరికి ఇచ్చేది కాదు, ఇది రాష్ట్ర భవిష్యత్తుకు ఉపయోగపడే రాజధానిగా ఉండాలి. అందుకే నా నిర్ణయం ఆ రోజు దీనికి సరైన ప్లేస్ వచ్చి విజయవాడ గుంటూరు మధ్యలో అని చెప్పి నిర్ణయం చేశాం మొట్టమొదటిసారిగా. అక్కడి నుంచి అందరూ కూడా ఏదో ఒక రాజధాని కట్టు, వంద ఎకరాల్లో కట్టు, యాభై ఎకరాల్లో కట్టు అని చాలామంది చెప్పారు. అప్పటికే నేను ఒక ప్రూఫ్ ఆఫ్ కాన్సెప్ట్ తయారు చేశాం, మీ అందరూ గుర్తుపెట్టుకోవాలి. కనీసం ఆనాటి ప్రభుత్వం పలాంది ఇక్కడ రాజధాని వస్తుందనంటే ఎట్లా కట్టాలని ఆలోచించేవాళ్ళం. రాజధాని ఎక్కడొస్తుందో చెప్పకుండా ఒక కమిటీ వేసి, రెండో దానికి కావాల్సిన